రెండు అణ్వాయుధ దేశాలు యుద్ధానికి దిగటం అత్యంత ప్రమాదకరమని ప్రపంచవ్యాప్తంగా నిపుణులు అంటూ ఉంటారు. ఇప్పుడు పాకిస్తాను, భారతదేశం రెండు కూడా అణ్వాయుధ దేశాలే. అయితే పాకిస్తాన్ అంతర్గత సంక్షోభంతోనూ ఆర్థిక సంక్షోభంతోనూ పునారిల్లిపోతుంది. ఈరోజు భారతదేశంతో చేతులెత్తేసి యుద్ధం ఆపేసినా లేదంటే యుద్ధం చేసినా రెండు కూడా పాకిస్తాన్కి ఒకటే ప్రయోజనం, పాకిస్తాన్ యొక్క అస్తిత్వం ప్రమాదంలో పడుతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో అంతర్గత సంక్షోభం విపరీతంగా ఉంది. ఇటు బెలూచిస్తాన్ నుంచి వస్తున్న దాడులు కానీ, టీటీపీ చేస్తున్న దాడులు కానీ, వీటన్నిటితో పాకిస్తాను యుద్ధం మానేసినప్పటికీ, సరెండర్ అయినప్పటికీ కూడా దాని యొక్క అస్తిత్వం ప్రశ్నార్థకంగానే ఉంటుంది. అందుకని ఈరోజు పాకిస్తాన్ మిలిటరీ భారత్తో ప్రత్యక్ష యుద్ధానికి దిగుతున్నాం అని చెప్పి ప్రకటన చేసింది. అయితే భారత్తో ప్రత్యక్ష యుద్ధానికి దిగేంత సామర్థ్యం, సత్తా పాకిస్తాన్కి లేదు. అందుకని పాకిస్తాను ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ ఈరోజు అక్కడ ఉన్న ఎన్సీఏతో సమావేశమయ్యారని పాకిస్తాన్ మీడియా చెప్తుంది. ఎన్సీ అంటే నేషనల్ కమాండ్ అథారిటీ. అక్కడ ఈ అణ్వాయుధాలకు సంబంధించిన అధికారాలు, నియంత్రణ అన్నీ కూడా దాని చేతుల్లోనే ఉంటాయి. దానితో సమావేశం అవడం అనే వార్తని మీడియాలో చేయడం వల్ల భారతదేశాన్ని బెదిరించడానికా, లేదంటే నిజంగానే అణ్వాయుధాలు భారతదేశం మీద ప్రయోగించే ఉద్దేశం ఏదైనా పాకిస్తాన్కి ఉందా అనేది సందేహం. ఒకవేళ పాకిస్తాన్ తెగించి భారతదేశం మీద కనుక అణ్వాయుధాలు ప్రయోగిస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ ఈ ప్రపంచ పటంలో ఉండదు. కానీ అంతకంటే ఎక్కువగా భారతదేశం నష్టపోతుంది.